Praise Lord everyone. మరలా ఈ స్పిరిచువల్ టాక్ షో ద్వారా మనం ఇలా అందరం ఇలా కలుసుకున్నందుకు ప్రభువు పేరిట ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ స్పిరిచువల్ టాక్ షోలో మనం తెలుసుకోబోతున్న అంశం ఏంటంటే విశ్రాంతి దినము. దీనినే ప్రభు దినము అండ్ సబ్బాతు దినం అని కూడా అంటారు. ఈ యొక్క అంశం మీద ఇంకా మన దైవ దైవజనుల ద్వారా ఇంకా ఎన్నో విషయాలు దీని గురించి తెలుసుకుందాం. స్పిరిచువల్ టాక్ షో ద్వారా మనం మొదటగా తెలుసుకోబోయే ప్రశ్న ఏంటంటే, అన్న, అసలు ఈ సబ్బాతు దినం మనుషులు ఏర్పరచబడిందా లేదా దేవుడు ఏర్పరిచారా? అసలు దీని వెనుకున్న ఉద్దేశం ఏమిటి?
సబ్బాతు దినం అనేది మోషే ద్వారా యూదులకు అందజేయబడినప్పటికీ ఇది మనుషుల ద్వారా ఇవ్వబడిందే కానీ దేవుని యొద్ద నుంచి ఇవ్వబడింది అని మనం మొదట గుర్తించాలి. దేవుడు విశ్రాంతి దినాన్ని మోషేకు ఇవ్వకముందే ఆదికాండంలో ఈ విశ్రాంతి దినమును గూర్చినటువంటి ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆదికాండం నందు రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం గమనించినప్పుడు చూడగలుగుతాం. ఇది దేవుని ద్వారా ఇవ్వబడింది. అయితే ఎందుకు ఇవ్వబడింది అని మనం ఆలోచిస్తే, ఇది దేవుని ద్వారా విశ్రాంతి దినం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఈ విశ్రాంతి దినం వెనుక ఉన్న ఉద్దేశం మానవుడు భూమి మీద తన ప్రయాసలను లేక తన యొక్క కార్యాలను పక్కన పెట్టి ప్రభుతో గడపడానికి కాలాన్ని నియమించుకోవాలి, గడపాలి, తద్వారా దీవించబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉంది.
అన్న, అసలు విశ్రాంతి దినం అంటే బైబిల్లో శనివారం పాటించాలి అని ఉంది కదా. కొంతమంది శనివారం అంటారు, కొంతమంది ఆదివారం అంటారు. అసలు ఆ విశ్రాంతి దినం అనేది ఎప్పుడు పాటించాలి?
విశ్రాంతి దినము అనేటువంటిది శనివారం పాటించమని ధర్మశాస్త్రంలో యూదులకు మోషే ద్వారా నియమించబడినటువంటి కట్టడల్లో లేక ఇవ్వబడిన ఆజ్ఞల్లో ఒకటిగా ఉంది. యూదులు మాత్రం లేక ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు మాత్రం శనివారం ప్రభుతో గడపాలన్న ఉద్దేశంతో, దాని ద్వారా ఆశీర్వాదం వస్తుంది అన్న భావనతో యూదులు శనివారం రోజు ఆరాధించటానికి, శనివారం రోజు దేవునితో గడపడానికి వారు ధర్మశాస్త్రమును బట్టి వారు ధర్మశాస్త్రాన్ని అనుసరించువారు కనుక ధర్మశాస్త్రమును బట్టియే వారికి తీర్పు తీర్చబడుతుంది కనుక యూదులు మాత్రం ధర్మశాస్త్రమునందు వ్రాయబడిన శనివారం రోజు విశ్రాంతి దినాన్ని ఆచరిస్తారు. కానీ మనము ధర్మశాస్త్రమునకు కాదు, ధర్మశాస్త్రము యొక్క ఉద్దేశమైన దాని యొక్క సారాంశమును నెరవేర్చిన క్రీస్తును అనుసరించువారం కనుక మనం ధర్మశాస్త్రమునకు బద్ధులము కాదు. క్రీస్తునకు, క్రీస్తు యొక్క మాటలకు, ఆయన ఆజ్ఞలకు, ఆయన యొక్క అడుగు జాడలకు మనము జీవించబద్ధులమై ఉన్నాం. కాబట్టి శనివారం రోజు మనం ఆరాధించాలి అనే దానికి మనం బద్ధులం కాదు. కనుక మనం శనివారం ఆరాధించవలసిన లేక విశ్రాంతి దినముగా పాటించవలసిన అవసరము లేదు.
అని మీరు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం ఆదివారం మనము విశ్రాంతి దినం జరుపుకుంటున్నాం, దాని గురించి మీరు చెప్పారు. కానీ ధర్మశాస్త్రములో శనివారం అని ఉంది, కానీ యేసు ప్రభువు కూడా దాన్ని ఏం కొట్టివేయలేదు కదా. మరి ఇప్పుడు మనం ఎందుకు శనివారం ఆరాధించకూడదు? ఎందుకు విశ్రాంతి దినం శనివారం జరుపుకోకూడదు? ఆదివారమే ఎందుకు?
అంటే నువ్వు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ధర్మశాస్త్ర ప్రకారం యూదులు శనివారం పాటిస్తారు, మనం క్రీస్తు అనుచరులం కాబట్టి శనివారం అనే ఆ ధర్మశాస్త్రపు ఆజ్ఞను పాటించవలసిన పని ఏమీ లేదు అన్నారు కదా. మరి యేసు ప్రభు ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, దాన్ని నెరవేర్చడానికి వచ్చానన్నారు. యేసు ప్రభు కూడా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు కాబట్టి ఆ ధర్మశాస్త్రమును మనము పాటించాల్సిందే కదా యేసు ప్రభు పాటించినప్పుడు అని నువ్వు అడుగుతున్నావమ్మా, నాకు అర్థమైంది. అయితే నేను చెప్పేటువంటి సమాధానం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే, ధర్మశాస్త్రమును నెరవేర్చి ఆయన ముగించేశాడు. ఇంకా ధర్మశాస్త్రాన్ని మనము చేయవలసిన పని లేదు. యేసు ప్రభు శనివారమును విశ్రాంతి దినంగా పాటిస్తున్నటువంటి శాస్త్రుల, పరిసయ్యులు అనేటువంటి వారిని చాలామందిని ఆయన సమాజపు మందిరపు వారిని ఖండించాడు. శనివారం రోజు విశ్రాంతి దినమును వారు తప్పుగా అర్థం చేసుకున్నారు, తప్పుగా ఆచరిస్తున్నారు. కాబట్టి విశ్రాంతి దినమును గూర్చినటువంటి కట్టడ ఎలా అనుసరించాలో ఆయన చేసి దాన్ని ముగించి, ఇక దాంతో మీకు పని లేదు, నేను ఏ విధంగా విశ్రాంతి దినము అనేటువంటి ఆజ్ఞను నెరవేర్చానో ఆ ఉద్దేశం, అంటే ఆది కాండంలో మనం ఒకటో రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనం చూసాం కదా, ప్రభుతో గడిపే విధానం, తద్వారా ఆశీర్వదించబడే విధానం, దానిని మీరు అనుసరించాలి. అంటే ఒక పని ఆయన చేసి ముగించేశాడు. చేసి ముగించేసిన తర్వాత ఆ పనిని మరలా మనం చేయమని కాదు, ఆ పనిని ఆయన ఎలా చేసి ముగించారో, లేక ఏ ఉద్దేశము అయితే ఆయన వాటిలో గ్రహించి దాన్ని ఎలా అయితే నెరవేర్చడానికి సమర్పించుకుని జీవించారో దానిని మనం అనుసరించాలి. ఇక వారమును గురించి, ఆ రోజును గురించి, ఆ లిటర్ ఫామ్లో ఉన్నటువంటి ఆ ఆ విధమైన ఫిజికల్ ఫామ్లో ఉన్నటువంటిది కాదు, దాని యందు ఆత్మ సంబంధమైనటువంటి ఆ అనుభవాన్ని, ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలనేది యేసు ప్రభు మాటల యొక్క ఉద్దేశం. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి వాటిని పూర్తి చేసేసి పూర్తి చేసేసాను కాబట్టి నేను చెప్పేది మీరు చేయండి. నేను వచ్చింది ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటకు కాదు, దాన్ని నెరవేర్చడానికి వచ్చేసాను, అది నెరవేర్చేశాను. ఇక నెక్స్ట్ మీరు చేయవలసింది ఏంటంటే నేను చెప్పేదానిని మీరు చేయండి అని చెప్పారు ఆయన. సో శనివారం ఇంకా మనం పాటించకూడదు. శనివార సంబంధమైన ఆజ్ఞలను మిగతా వాటిని ప్రభు చేసేసారు కాబట్టి ఆయన చేసేసిన ఆయన నెక్స్ట్ మనకేం చెప్తున్నారో అది మనం చేయాలి.
ఓకే అన్నయ్య, శనివారం విశ్రాంతి దినం కాదు, ఆదివారం మనం పాటించాలి విశ్రాంతి దినముని అని చెప్పి మీరు అన్నారు. అసలు ఆదివారం మనం ఎందుకు విశ్రాంతి దినాన్ని పాటించాలి?
శనివారం అనేది విశ్రాంతి దినం మోషే ద్వారా యూదా ప్రజలకు ఇవ్వబడింది అని మనం గుర్తించాం కదా. దాని యొక్క ఉద్దేశాన్ని ప్రభు నెరవేర్చేశారు. ప్రభు ఇచ్చే కొత్త విధానాన్ని, కొత్త ఆజ్ఞని మనం ఆరాధించడానికి బద్ధులమై ఉన్నాం అని ఇంతకుముందు మనం తెలుసుకున్నాం కదా. ఇది ఆదివారం రోజే ఎందుకు అని అంటే దానికి ప్రాముఖ్యంగా రెండు కారణాలు మనం చూడొచ్చు. మొదటిది, ప్రభుని యేసుక్రీస్తు శుక్రవారం రోజు సిలువ వేయబడి ఆయన శనివారం సమాధిలో ఉండి ఆదివారం రోజు పునరుద్ధానుడయ్యాడు. అందుకని ఆయన పునరుద్ధానాన్ని క్రైస్తవ సమూహం లేక సంఘము నిరీక్షిస్తున్నటువంటి ఉన్నతమైన నిరీక్షణ ఏంటంటే మృతులు సజీవులుగా లేపబడతారు. ప్రభు లేపబడినట్లుగా ప్రభువారు, ప్రభువుకు చెందినవారు ఆయన మరలా రాబోతున్నప్పుడు కడబూర మ్రోగగానే పునరుద్ధానాన్ని వారును అనుభవిస్తారు అన్న ఉద్దేశంతో, నిరీక్షణతో వారు ఆరాధిస్తున్నారు కనుక ఆ పునరుద్ధానము చెందిన ప్రభు యొక్క దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆదివారాన్ని పాటించడానికి ఎక్కువగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది క్రైస్తవ సమూహం. రెండవ కారణం, ప్రభు పునరుద్ధానము చెందిన రోజు ఆదివారం కాబట్టి మొదటిదైతే, రెండవది ఏమిటంటే అపోస్తులు కూడా ఆదివారం రోజు ఆరాధించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయము ఏడవ వచనము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము రెండవ వచనం, అలాగే ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము పదవ వచనములో కూడా ప్రభు దినము ఆదివారం రోజునే పరిశుద్ధులు లేక మొదటి శతాబ్దపు ఆదిమ సంఘము అనుసరించినట్లుగా పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి క్రైస్తవులమైన మనం అధిక శాతం ఆదివారం రోజు పునరుద్ధానము చెందిన క్రీస్తును బట్టి అపోస్తులు అనుసరించినందున మనం అనుసరిస్తూ ఉన్నాం.
ఈ విశ్రాంతి దినం వల్ల కలిగే దీవెనలు, ఆశీర్వాదాలు ఏంటన్నయ్య?
ఈ విశ్రాంతి దినము దేవుని చేత ఏర్పరచబడింది. ఈ విశ్రాంతి దినం ఆదిమ అపోస్తులైనటువంటి వారు సంఘము అనుసరించింది కనుక ఈ విశ్రాంతి దినం అనేటువంటిది మనకు చాలా గొప్ప దీవెన ఆశీర్వాదమును ఇవ్వగలిగిందై ఉంది అనడంలో ఎటువంటి అనుమానం లేదు. పరిశుద్ధ గ్రంథం ద్వారా విశ్రాంతి దినపు ఆశీర్వాదాలను కనుక మనం గమనించినప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు బానిసలుగా బబులోను దేశానికి వెళ్ళిపోవడానికి కారణాలను కనుక మనం గమనించినట్లయితే రెండవ దిన వృత్తాంతాల పుస్తకంలో మనం చూస్తాం, విశ్రాంతి దినమును వారు అనుసరించకపోవడమే కారణమని మనము గమనించగలం. దిన వృత్తాంతాలు ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చెప్పబడుతున్నాయి. వారు బానిసలుగా కొనిపోబడడానికి కారణం విశ్రాంతి దినాన్ని ఆచరించకపోవడమే. లేవీయకాండం చెబుతుంది, ఏడు సంవత్సరాల పాటు పంటను పండించి ఏడవ సంవత్సరం భూమిని గనక విశ్రాంతినిచ్చినట్లయితే విశ్రాంతి దినము అనేటువంటి దానిని ఆ సంవత్సర కాలం తర్వాత రాబో సంవత్సరాలు ఫలభరితంగా భూమి సారవంతముగా బలమును పొందడానికి అప్పుడు ఇచ్చిన విశ్రాంతి కారణమవుతుంది అని లేవియాకాండమందు మనం గమనిస్తాం. నిర్గమకాండంలో మనం గమనించినప్పుడు యెహోవా పరిశుద్ధపరిచిన దినము అని మనము గుర్తిస్తాం. ఇప్పటివరకు మనం చూసినటువంటి విషయాలను బట్టి యేసు ప్రభు విశ్రాంతి దినమున మేలు చేయుట యుక్తమే అని చెప్పిన మాటను బట్టి చూస్తే అక్కడ స్వస్థతను, విడుదలను ఆయన దాచి ఉంచినట్లు గమనిస్తాం. సో మరొకసారి చెప్తున్నాను, విశ్రాంతి దినము అనేటువంటిది పాటించకపోవడం నేరం, పాపం. అందుకే శిక్షగా ఆయన బబులోను దేశానికి వారిని బానిసలుగా పంపించాడు. రెండవదిగా చూస్తే నిర్గమకాండం నందు గమనించాం కదా, అది పరిశుద్ధపరచబడిన దినం కనుక విశ్రాంతి దినం ఆచరించే వారు పరిశుద్ధపరచబడతారు, లేనప్పుడు అపవిత్రులుగా ఎంచబడతారు. మూడవది, విశ్రాంతి దినమును అనుసరించుట దేవుడు మేలు చేయడానికి కారణమవుతుంది. అదేవిధంగా విశ్రాంతి దినము అనుసరించకపోవటం అది నేరముగా, నష్టముగా ఎంచబడుతుంది. అదేవిధంగా విశ్రాంతి దినమును అనుసరించటం నూతనమైన బలమును, సామర్థ్యమును, శక్తిని, దేవుని కృపను, ఆశీర్వాదమును మనము ధరించుకోవడానికి, ఓ నూతన పరచబడడానికి, నూతన బలాభివృద్ధిని పొందడానికి ఆ విశ్రాంతి దినమున దీవెన దాచి ఉంచాడు దేవుడు. ఇది విశ్రాంతి దినము యొక్క ఉద్దేశం. అంత మాత్రమే కాదు, విశ్రాంతి దినము అనేటువంటిది మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనం ప్రకారం సంఘాలతో ప్రభు మాట్లాడడానికి, తన ప్రత్యక్షతను ఇవ్వడానికి ప్రభు దినమున దేవుడు నిర్ణయించి ఉంచారు అని యోహానును పత్మాసు దీవులలో ఉంచినప్పుడు ప్రభు మాట్లాడిన మాటను బట్టి మనం గుర్తిస్తాం. కనుక అటువంటి గొప్ప ఆశీర్వాదాలు ఈ యొక్క విశ్రాంతి దినమందు దాచి ఉంచబడ్డాయి.
ఈ విశ్రాంతి దినం ఆచరించడం వల్ల ఇవేనా, ఇంకా ఏమైనా మేలులు ఉన్నాయన్నయ్య?
ఈ విశ్రాంతి దినం అనేది మనం ఇంతకు మునుపు గమనించినట్లుగా పవిత్రమైనది, మేలైనది, నూతన బలాన్ని కలుగజేసేది, మనతో ప్రభు ప్రత్యక్షత మనకు దయచేసేది మాత్రమే కాదు, ఈ విశ్రాంతి దినమును గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం, నాలుగో అధ్యాయం పదకొండో వచనం గమనించినప్పుడు భూమి మీద ఉన్న ఈ శారీరకమైనటువంటి ఈ దినాలలో ఉండే విశ్రాంతి మాత్రమే కాదు, విశ్రాంతి నిత్యమైనది, శాశ్వతమైనది, పరసంబంధమైనదిగా కూడా ఉంది. ఎవరైతే ఈ విశ్రాంతి దినమును సరిగా అర్థం చేసుకుని ఇది ప్రభుతో గడపడానికి, ప్రభు యొక్క ఆశీర్వాదం అనుభవించడానికి, నేను బద్ధుడనే ఉన్నాను కనుక అటువంటి అనుభవాలు నేను పొందగలుగుతానని దానిని ఆచరిస్తూ లేక అనుసరిస్తూ విశ్రాంతిని విశ్రాంతి దినాన్ని సరిగా పాటిస్తూ ఉంటారో వారికి దేవుడు చేసిన మరొక వాగ్దానం ఏంటంటే శాశ్వతమైన పరసంబంధమైన ఆత్మ సంబంధమైన విశ్రాంతిని ఆయన కలుగచేస్తాడు. అది నిత్యత్వంలో మనం ప్రభుతో యుగయుగాలు గడపబోయే అనుభవం. కాబట్టి విశ్రాంతి దినాన్ని గురించి మనం అవగాహన చేసుకుందాం. ఇది ప్రభు చేత నియమించబడింది, ప్రభు ఆశీర్వాదం దాగి ఉన్నది. అది పునరుద్ధానపు దినమైన ఆదివారమే అపోస్తులు ఆచరించారు. తద్వారా మనం నిత్య విశ్రాంతిలోని కూడా మనం ప్రవేశిస్తాం అనే విషయాన్ని గమనిద్దాం. ఈ విశ్రాంతి దిన విషయంలో వర్ధిల్లుదాం. దేవుడు మనల్ని దీవించునుగాక.
సో విన్నారుగా, ఈ టాక్ షో ద్వారా మీకు విశ్రాంతి దినం గూర్చిన ఎన్నో విషయాలు తెలియ తెలి తెలియపరచబడ్డాయి. ఈ యొక్క టాక్ షోని మన మిత్రులకు, మన స్నేహితులకు ఎంతో మందికి షేర్ చేసి ఎంతో ఆశీర్వాదకరంగా జరిగేలా చూద్దాం. So thank you all. Praise Lord.